చాలామంది ఎన్ఆర్ఐలను పెళ్లి చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా మన దేశంలో పెళ్లి చేసుకున్నటువంటి అనంతరం విదేశాలకు వెళ్ళి అక్కడే స్థిరపడుతూ ఉంటారు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ మధ్య వచ్చినటువంటి విభేదాల కారణంగా divorce కానివ్వండి, లేదంటే డొమెస్టిక్ వైలెన్స్ లాంటి కేసులు కానీ పెడుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో బయట దేశాల్లో తీసుకున్నటువంటి విడాకులు మన ఇండియాలో చెల్లుతాయా? సో ఒకవేళ డొమెస్టిక్ వైలెన్స్ గురవుతే వాళ్ళు ఎక్కడ కేసులు పెట్టాలి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడు. బాలకృష్ణ, మీరు చూసే ఉంటారు ఎన్ఆర్ఐ డైవర్స్కి సంబంధించి. సో విదేశాల్లో విడాకులు తీసుకుంటే అవి ఇండియాలో చెల్లుతాయా, ఎట్లా ఉంటుంది ప్రాసెస్?
రైట్. ఇండియాలో పెళ్లి చేసుకుని అబ్రాడ్లో అంటూ కాపురం జరిగితే, ఆ కాపురంలో అంటూ విభేదాలు వచ్చి విడిపోవాలని విడాకులు తీసుకోవాలనుకుంటే ఇండియాకు వచ్చి విడాకులు తీసుకోవటమో లేదా ఎవరికన్నా జీపీఏ ఇచ్చి వాళ్ళ ద్వారా విడాకులు తీసుకోవటమో ఉత్తమం. అయితే చాలా సందర్భాల్లో విదేశాల్లోనే విడాకులు తీసుకుంటూ ఉంటారు. విడాకులు వాళ్ళు రెండు రకాలుగా తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఒకటి కంటెస్టెడ్ divorce, రెండు వచ్చేసి మ్యూచువల్ కన్సర్న్ ద్వారా తీసుకునేటువంటి divorce. కంటెస్టెడ్ divorce అంటూ బయట అబ్రాడ్లో తీసుకుంటే అది ఇండియాలో వ్యాలిడిటీ ఉండేటువంటి అవకాశం లేదు. అదే అబ్రాడ్లో మ్యూచువల్ కన్సర్న్ ద్వారా divorce అంటూ తీసుకుంటే దానికి ఇక్కడ ఇండియాలో వ్యాలిడిటీ ఉండేటువంటి అవకాశము ఉంది, అవకాశం లేకపోను ఉంది. అయితే అక్కడంటూ మ్యూచువల్ కన్సర్న్ ద్వారా divorce తీసుకుంటే ప్రప్రథమంగా సెక్షన్ 13 ఆఫ్ సిపిసి ప్రకారం అది ప్రొహిబిటెడ్ కేటగిరీలో ఉందా లేదా అనేది చూస్తారు. అంటే కొన్ని కేటగిరీస్ ఆఫ్ డైవర్సెస్ ప్రొహిబిటెడ్ కేటగిరీలో పెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్, కాంపిటెంట్ కోర్ట్ ద్వారా తీసుకోలేదు అనుకుంటే divorce, లేదు ఫ్రాడ్ కోయర్షన్ ద్వారా divorce తీసుకున్నారు, లేదా ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ దాన్ని వైలేట్ చేస్తూ divorce తీసుకున్నారు. ఇలా ప్రొహిబిటెడ్ కేటగిరీస్లో ఉండే విధంగా divorce అంటూ తీసుకుంటే అది మ్యూచువల్ కన్సర్న్ ద్వారా అక్కడ divorce పొందినప్పటికీ ఇండియాలో అది వ్యాలిడ్ కాదు. ఈ ప్రొహిబిటెడ్ కేటగిరీస్లో కాకుండా ఫెయిర్గా, క్లీన్గా అక్కడ మ్యూచువల్ కన్సర్న్ ద్వారా divorce అంటూ తీసుకుంటే ఇండియాలో వ్యాలిడ్ అవ్వటానికి మళ్ళీ ఇంకొక పిటిషన్ ఇక్కడ ఫ్యామిలీ కోర్టులో ఫైల్ చేసుకోవాలి. ఇక్కడ సెక్షన్ 44A of CPC అని ఒకటి ఉంటుంది. ఆ 44A of CPC ప్రకారం ఇక్కడి కాంపిటెంట్ ఫ్యామిలీ కోర్ట్ ద్వారా డిక్లరేషన్ పొందినప్పుడే మనకి ఇక్కడి ఫ్యామిలీ కోర్ట్ ఒక divorce డిగ్రీ అనేది ఇష్యూ చేస్తుంది. ఖచ్చితంగా ఈ divorce డిగ్రీ ఇక్కడ ఫ్యామిలీ కోర్ట్ ద్వారా తీసుకోవటం అనేది ఉత్తమం. అప్పుడే కంప్లీట్గా, క్లీన్గా, ఫెయిర్గా divorce అనేది వచ్చినట్లు.
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ చెప్తున్న దాని ప్రకారం చూస్తే పెళ్ళి ఎక్కడైనా పర్లేదా, అంటే విదేశంలో అయినా పర్లేదా, లేకంటే ఇండియాలో అయినా పర్లేదా, ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు మనం మాట్లాడుకుందంతా కూడా వీళ్ళు ఇండియాలో పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లి వాళ్ళు హిందూ marriage యాక్ట్ ద్వారా చేసుకుండొచ్చు, లేదంటే స్పెషల్ marriage యాక్ట్ ద్వారా చేసుకుండొచ్చు, క్రిస్టియన్ marriage ద్వారా చేసుకుని ఉండొచ్చు, ఏ విధంగా చేసుకున్నా సరే.
ఇక్కడ పెళ్లి చేసుకుని బయటంటూ కాపురం జరిగి ఆ కాపురంలో విభేదాలు వచ్చి విడిపోవాలని చెప్పి వాళ్ళు డిసైడ్ అయినప్పుడు విడాకులు ఇక్కడ అక్కడ అక్కడ తీసుకుంటే దానికి ఇక్కడ ఎలా చెల్లుబాటు ఉంటుంది అనేది మనం ప్రస్తావించుకున్నాం.
ఓకే. సో అంతేకాకుండా చాలామంది ఒకవేళ గృహహింసకు గురైనప్పుడు కొన్ని కేసులు అక్కడ పెడుతుంటారు, కొంతమంది అక్కడ నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ ఇండియాలో పెడుతూ ఉంటారు. సో అవి ఎట్లా ఉంటాయి?
రైట్. చాలా సందర్భాల్లో ఇప్పుడు దీని ఎక్స్టెన్షన్గానే ఇక్కడ పెళ్ళైంది, అబ్రాడ్ వెళ్ళారు, అక్కడ జరిగినటువంటి కాపురంలో కలహాలు వచ్చినాయి. ఇండియాకు వచ్చేసి భార్య భర్త మీద, భర్త కుటుంబీకుల మీద 498A అనేది రిజిస్టర్ చేయించుకుంటూ ఉంటారు. అయితే చాలా ఇంపార్టెంట్ భర్తలకి భర్త కుటుంబీకులకి తెలియాల్సింది ఏమంటే, ఒకవేళ ఇండియా కాకుండా ఇండియా బయట జరిగిన అంశాల నిమిత్తం ఇక్కడ కేసు అంటూ రిజిస్టర్ చేస్తే 188 ఆఫ్ సిఆర్పిసి అని చెప్పేసి ఒకటి ఉంది. దాని ప్రకారం ఇండియా బయట జరిగిన అంశాల నిమిత్తం ఇక్కడ కేసు రిజిస్టర్ చేసి దాని నిమిత్తం ఎంక్వైరీ కానీ ట్రయల్ కానీ జరగాలి అంటే ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఉండాల్సిందే. సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా బయట జరిగిన అంశాల నిమిత్తం, బయట జరిగినటువంటి నేరాల నిమిత్తం ఇక్కడ ఎంక్వైరీ కానీ ట్రయల్ కానీ జరగటానికి వీల్లేదు. మీకు ఇంకొక అంశం కూడా చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కపుల్ ఇక్కడ పెళ్లి చేసుకున్నారు, అబ్రాడ్ వెళ్ళారు, అక్కడ కాపురం జరుగుతుంది. అక్కడ భర్తకి అక్కడ సిటిజన్షిప్ వచ్చింది, యుఎస్ఏ అవ్వచ్చు, యూకే అవ్వచ్చు, Australia, any country for that matter. ఇప్పుడు అతను వేరే దేశస్తులు, ఒకటి అతను ఇండియన్ సిటిజన్ కాదు, రెండు చేసినటువంటి ఎలెజ్డ్ అఫెన్స్ అంతా కూడా ఇండియా బయట జరిగింది. అతని నిమిత్తం మన క్రిమినల్ చట్టాలు అసలు పూర్తిగా వర్తించవు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, మనమే ఒక కేసు చేసాం. లేడీ వచ్చేసి హైదరాబాద్, భర్త వచ్చేసి యూకే సిటిజన్. కాపురం మొత్తం కూడా యూకేలో జరిగింది. ఆ కాపురంలో వాళ్ళకున్నటువంటి కలహాల నిమిత్తం ఆ లేడీ ఇక్కడ హైదరాబాద్ కోర్టులో, సారీ హైదరాబాద్ పోలీస్ స్టేషన్లో ఒక ఎఫ్ఐఆర్ వేయించారు.
ఓకే.
భర్త ఏమో యూకే సిటిజన్, ఎలెజ్డ్ అఫెన్స్ మొత్తం కూడా యూకేలో జరిగింది. సో ఇక్కడ క్రిమినల్ చట్టాలైనటువంటి ఐపీసీ, సిఆర్పిసి అనేటువంటి అతనికి వర్తించవు.
ఓకే. సో ఒకవేళ ఇండియన్కి సంబంధించి ఇద్దరు ఇండియన్ సిటిజన్లు అయ్యి ఒకవేళ వాళ్ళు బయట పెళ్లి చేసుకుంటే అది ఎట్లా ఉంటుంది?
రైట్. ఎప్పుడైతే బయట పెళ్లి చేసుకుంటారో ఇక మన ఫ్యామిలీ లాస్ అనేవి వాటి వాళ్ళకు వర్తించవు.
ఓకే.
కేవలం ఇండియాలో పెళ్ళైనప్పుడు మాత్రమే, ఇండియన్ లాస్ ప్రకారం వాళ్ళ పెళ్ళి రిజిస్టర్ అయినప్పుడు మాత్రమే ఇక్కడంటూ వాళ్ళు విడాకులు తీసుకోవటం, ఇక్కడ డొమెస్టిక్ లాస్ ప్రకారం వాళ్ళకు ఉన్నటువంటి రైట్స్ని వాళ్ళు ఇన్వోక్ చేసుకోవటం, ఇవన్నీ జరుగుతుంటాయి.
ఓకే. సో కొన్ని కొన్ని సందర్భాలు అక్కడ విడాకులు తీసుకుని వచ్చి ఇక్కడ నార్మల్గా మళ్ళీ వేరే పెళ్లి చేసుకోవడం కానీ అట్లా చేస్తూ ఉంటే వాళ్ళు ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది?
ఎప్పుడైనా సరే చట్టపరంగా క్లీన్గా క్లియర్గా ఉండటం అనేది ఉత్తమం. చాలామంది ఏమంటే అసలు ఈ కోర్టు వ్యవహారమే లేకుండా ఏదో ఒక ఒప్పంద పత్రం రాసేసుకుని, లేదా పెద్ద మనుషుల్లో వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుని ఒప్పుకుని, ఓకే, ఎవరి పాటికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ జీవితాలు అవ్వచ్చు, వేరే వేరే పెళ్ళిళ్ళు అవ్వచ్చు, ఇవి చేసుకుంటూ ఉంటారు. ఇలా అంటూ జరిగితే ఉత్తరోత్తర మున్ముందు ఖచ్చితంగా ఏదో విధంగా సూనర్ ఆర్ లేటర్ వాళ్ళకంటూ చట్టపరమైనటువంటి చిక్కులు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఉత్తమం ఏమంటే క్లీన్గా క్లియర్గా కోర్టు డిక్రీ ద్వారా ఈ విషయాన్ని కడిగేసుకోవాలి.
Thank you.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే వివాహం ఇక్కడ చేసుకుని బయట దేశాల్లో విడాకులు తీసుకున్నట్లయితే అది చెల్లేటువంటి అవకాశం లేదు. అది కంటెస్టెడ్ divorce అయితే మాత్రం అసలు చెల్లనే చెల్లదని చెప్తున్నారు. ఒకవేళ మ్యూచువల్ divorce ద్వారా ఒకవేళ divorce పొందినట్లయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో మాత్రమే దానికి వ్యాలిడిటీ ఉంటుంది. ఇక్కడ దానికి సంబంధించి ఇండియన్ కోర్ట్స్లో కూడా ఒక ప్రొసీజర్ ఉంటుందని కూడా బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. ఇక 498A లాంటి కేసులు అసలు వర్తించలేవనేటువంటి అభిప్రాయాన్ని కూడా ఆయన అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. వీడియో తేజాతో శ్రవణ్, ABN Andhra Jyothi, Hyderabad.